సో మళ్ళీ నర్సరీకి వచ్చిన మన యూట్యూబ్ ఫ్రెండ్ అనంతలక్ష్మి గారని తను కొంత డబ్బిచ్చింది, ఒక మామిడి మొక్క పెట్టమని చెప్పింది. ఒక మామిడి మొక్క కొనుక్కోవడానికి వచ్చిన, దాంతోపాటు ఒక 3-4 పూల మొక్కలు చూద్దాం. ఏమని?
ఎండాకాలం మొక్కలు ఎందుకు పెడితే వస్తాయా అని అంటున్నారు నన్ను.
ఇది ప్రకృతి యొక్క ఆజ్ఞ. ఇది ఎండాకాలం చచ్చిపోకుండా కాపాడాలి నేను, అది నేను చేయవలసింది.
ఓకే. ఓకే.
అటంటే ఎండాకాలం అన్ని మొక్కలు వీళ్ళు చూసుకుంటలేరా? ఇవి ఎట్ట బతుకుతున్నాయి?
అవును. అవును.
అటనే బతికిస్తాను, ట్రై చేస్తాను. మౌనమే నీ భాష ఓ మూగ మనసా, కలలు కల్లలు. అరే పిలువురా అమ్మ, ఇంతసేపు పిలువబట్టి.
నాకొకటి.
జరుగు.
ఎస్.
మొత్తం ఎంత అయింది? మామిడి ఎంత చెప్పారు?
200, 750 రూపాయలు
200. ధర తక్కువ చేయ కొంచెం.
మొత్తం కలిపి.
ఓకేనా? ఈరోజు కొనుక్కొచ్చిన మొక్కలు ఇవి. అనంతలక్ష్మి గారు చెప్పారు మామిడికాయ మొక్కమని పెట్టమని, పెడుతున్నాను. అది ఏ జాతి నాకేం తెలియదు. సో రెండు మొక్కలు తెలీదు నాన్న, మామిడి మొక్కలు
మొక్క పేరు? ఇప్పుడు నుండి ఆ మొక్క పేరు అనంతలక్ష్మి మొక్క.
పెట్టమన్న వాళ్ళు. So thank you, thank you so much.
ఇదంతా అది దుగ్గు దుగ్గు చేయడానికి.
5 10 seconds అంతే, తీయాలి ఎండ్ చేయాలి, తీయాలి ఎండ్ చేయాలి, అవన్నీ కలిపితే.
5 seconds ఎండ్. వీడేం చేస్తాడు?
ఏ
వాడు కూడా ఆడుకుంటుండు. ఎండ కదా పప్ప.
చలో చెప్పు, ఎక్కడ ఆడుతుంది ఇంకా? చాలు చాలు చాలు. తర్వాత వర్మి కంపోస్ట్.
మేము అందరం నేర్చుకుంటాం, నువ్వు వాడినప్పుడు మేము అందరం యాడ్ అవుతాం, ఓకేనా?
Okay done.
అయ్యో రామ, నువ్వు పడేసి ఇది మిస్ అయిపోయింది పప్పా.
అది మామిడి మొక్క, ఇవన్నీ చూపి ఇట్లా. ఇట్లా ఇదొక మామిడి మొక్క ఈరోజు నాటింది. సో అనంతలక్ష్మి గారు. సో ఇదంతా యూట్యూబ్ ఫ్రెండ్సే అనుకోండి. ఏంటండి ఇప్పుడు కనిపిస్తున్న చెట్లు కదా, రిజిస్టర్ అవుతుంది, రిజిస్టర్.
యా పప్పా, అవి ఇలా ఇలా నవ్వుతున్నట్టుంది పూలను చూస్తే. క్లోజ్ లో బ్యాటరీ.
చెప్పండి. ఓకే. వాట్సాప్లో మెసేజ్ చేయండి సార్.
పోస్ట్ మళ్ళీ
మీ పేర్లు ఇవాళ బుక్స్ నేమ్స్ మెసేజ్ చేయండి.
పప్పా పాట్ ఇరిగేషన్ తెలుసా నీకు?
అదే మూడు నేమ్స్ రాసి
తెలుసు తెలుసు, చేద్దాం, బాటిల్ ఇరిగేషన్ చేద్దాం.
ఓకే పప్పా.
వాట్సాప్లో మీ అడ్రస్ కూడా చెప్పండి. ఆ మూడు బుక్స్ పెట్టేసి మీ అడ్రస్ పెడితే నేను కొరియర్ ఛార్జెస్
బాటిల్స్ తెచ్చి పెడదాం, బాటిల్స్
బాటిల్స్ అయినా ఓకే.
ఇస్తాను.
అది వన్ వన్ డ్రాప్ వాటికి పడుతూ ఉంటుంది. నిన్నటి మొక్కలకు పోసినావా?
పొద్దున పోసిన.
అవును. ఓకే.